ఈ అమర్నాథ్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తకండి నా దగ్గర. వాళ్ళు అసలు రాజకీయ నాయకులుగా ఉండడానికే అర్హత లేదు. అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు, మంత్రులు అయిపోయారు. వాళ్ళు ఏదో పెద్ద బాధ్యత ఉన్నట్టు మాట్లాడతారు సిగ్గు లేకుండా. వాళ్ళని నమ్మి గొర్రెలు ఉన్నాయి, వాళ్ళ వెనకాల వెళ్ళే వాళ్ళు ఉన్నారు. దానివల్ల ఈ దరిద్రాలన్నీ. నిజంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు రైల్వే యాక్సిడెంట్ అయినప్పుడు నైతిక బాధ్యత వహించినప్పుడు అది తప్పే. ఆయన ఏంటి సంబంధం అంటే ఈ రకంగా ఏమన్నా రాజీనామా చేయించాలంటే ఎవడో విద్రోహ చర్య చేసేస్తే వాళ్ళు రాజీనామా చేసేయాలా? చాలా అన్యాయంగా. డెఫినెట్గా రామ్మోహన్ నాయుడు కుర్రోడు కాబట్టి మన పరిస్థితులు మన చేతిలో అదుపులో లేనప్పుడు కూడా దాన్ని అదుపులో తీసుకోవడం ట్రై చేశాడు. ఆ రేట్లు కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ఎలా జరుగుద్ది? ఒక అతను మీరు ఇమ్మీడియట్గా మీరు చర్యలు తీసుకోవాలంటే ప్రభుత్వం ఏం చేయాలంటే వాళ్ళు మొత్తానికి ఎత్తించాలి దుకాణం. కొన్నాళ్ళు బాధపడితే బాధపడతారు, బ్యాన్ చేసేయాలి వాళ్ళని. అది ఎందుకు చేయలేదు? ఆ బ్యాన్ చేయనందుకు ఏం చేయాలి? మొత్తం మంత్రివర్గం అంతా బాధ్యత వహించాలి, భారత ప్రభుత్వం బాధ్యత వహించాలి. పైగా పుతిన్, రష్యా అధ్యక్షుడు పుతిన్ వచ్చిన టైంలో కాబట్టి దీంట్లో ఏం కుట్ర ఉందో చూడాలా, ఏదైనా విద్రోహ చర్యలకు పాల్పడుతున్నారేమో చూడాలా. ఆ వైపుగా చేయాలంటే ఇతను రాజీనామా చేసి ఇతను చేతకానితనం అని మాట్లాడతారు సన్నాసులు అందరూ ఉన్నాయి, నోటికొచ్చినట్టు. అర్థం పర్థం ఉందా ఎవరికైనా?